నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibatla srihari sharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, 2024 జూన్ నెలలో dhanassu rasi వారి అందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
dhanassu rasi వారికి ఈ జూన్ నెల మాసంలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేందుకు గ్రహాల యొక్క సంచారం కనుక చూసుకున్నట్లయితే ధనుసు రాశికి తృతీయమందు శని, చతుర్థమందు రాహువు, పంచమందు కుజుడు, షష్టమందు రవి, గురు, బుధ, శుక్ర, దశమమందు కేతు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఉత్తరార్ధము కంటే పూర్వార్ధము యోగదాయకంగా ఉన్నటువంటి సమయంగా చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ ధనుసు రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో పలు నిర్ణయాలు మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. తీసుకున్న నిర్ణయం నిమిషానికి ఇంకొక నిర్ణయం తీసుకుంటారు. ఈ విధమైనటువంటి నిర్ణయ శక్తి లేకపోవడం వల్ల క్రమేపీ మీరు అనుకున్నటువంటి రంగంలో పైకి రాలేకపోవడము, చికాకుల సమస్యలు అధికంగా ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఈ యొక్క ప్రధానంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే సంఘంలో నూతన వ్యక్తుల యొక్క పరిచయ ప్రభావము మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. అయితే ఒక వ్యక్తి యొక్క పరిచయము, ఆ వ్యక్తి యొక్క సహచర్యము మీకు భవిష్యత్తులో ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ కొత్త వ్యక్తుల పరిచయాల పట్ల జాగ్రత్తలు పాటించండి. ఒకంత కన్నేసుంచి వారి యొక్క మంచి చెడు విచారించుకొని మీ యొక్క స్నేహ హస్తాన్ని మీరు అందివ్వండి. ఇక చూసుకున్నట్లయితే ప్రధానంగా విద్యార్థులకి కష్టంతో కూడుకున్నటువంటి ఫలితాల యొక్క ధనుసు రాశి వారికి ఉంటాయని చెప్పొచ్చు. అయితే 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం మీకు కొంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడాను 14 నుంచి 30 తారీఖు ఉన్నటువంటి సంచార ప్రభావం చేత మీరు ఉద్యోగంలో అనూహ్యముగా ఎదుగుదల అనేటువంటిది ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆరోగ్యము కొంత మీకు ఆందోళన కలిగిస్తుందని చెప్పవచ్చు. అయితే వ్యాపార రంగంలో విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు 14 నుంచి 30 తారీఖు మధ్యలో పెట్టుకున్నట్లయితే వ్యాపారంలో అభివృద్ధి పొందుతారని చెప్పవచ్చు. ప్రధానంగా వివాహమైనటువంటి వారికి దంపతుల మధ్య విభేదాలు ఈ 1వ తారీఖు నుంచి మధ్య 14వ తారీఖు మధ్య కాలంలో ఉంటుంది. కాబట్టి మీ యొక్క వాక్కును అదుపులో పెంచుకోండి. జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వామితో కానీ సంయమనం పాటించండి. మిమ్మల్ని ఉద్రేకపరిచే సంఘటనలు మీకు ఎక్కువగా చోటు చేసుకుంటాయి. కానీ మీరు ఎక్కువగా ఉద్రేకపడే విధానానికి స్వస్తి పలికి నవ్వుతూ వాటిని ఇగోకి వెళ్లకుండా లౌక్యంతో ప్రదర్శించుకుంటూ ఈ యొక్క 1 నుంచి 14 వరకు వచ్చే కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపార సమస్యలు కావచ్చు అధిగమించే ప్రయత్నం చేసినట్లయితే ఆనందంగా మిగతా సమయం అంతా కూడా గడిచిపోతుందని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే 5, 6, 7 తారీఖుల్లో, 10, 11 తారీఖుల్లో, 20, 21 తారీఖుల్లో ఉన్నటువంటి ఈ యొక్క నెల మొత్తంలో ఉన్నటువంటి ఈ యొక్క వారం రోజులే మీకు అత్యంత కీలకమైనటువంటి సమయం. ఎందుకంటే మానసిక ప్రశాంతత కోల్పోయి సమస్యలు చుట్టుముట్టి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనే సమయం ఈ యొక్క వారం రోజులు, ఈ నెల రోజులలో మొత్తంలో. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ యొక్క ధనుసు రాశి వారికి షష్టమ మందు 5, 6, 7 తారీఖుల్లో మీకు ఇబ్బందికర పరిస్థితులుగా మీరు మీ ఇతరులు మిమ్మల్ని వచ్చి డబ్బు అప్పు అడగడం, మొహాటం కొద్దీ ఆ డబ్బు అప్పు ఇవ్వడం, తద్వారా ఏమవుతుంది, రాని బాకీలుగా మారిపోతాయి. కాబట్టి ధన విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, అలాగే ఇతరత్రా ఉన్నటువంటి వాళ్ళతో కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశం, జీవిత భాగస్వామితో కానీ మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అధికారులతో, తోటి ఉద్యోగస్తులతో, తోటి వ్యాపారస్తులతో మీరు సమయాన్ని గడిపే విధం ప్రయత్నం చేసుకోండి. అనగా వాగ్వివాదాలకి చోటు చేసుకోకుండా మీరు ప్రయత్నం చేయండి. ఇక 10, 11 తారీఖుల్లో ఉన్నటువంటి సమయంలో మాత్రం ప్రధానంగా మీకు ఒకంత కష్టకాలం అని చెప్పవచ్చు. అనుకున్నటువంటి ప్రతి పని మీకు ఆలస్యంగా సాగుతుంది. ఏ ప్రయత్నం కూడా ముందడుగు వేయదు. తద్వారా చికాకులు పెరుగుతాయి. మానసికమైనటువంటి వైకల్యం ఏర్పడడం చేత, ఏ పని ఎందు శ్రద్ధగా ఉండకపోవడం చేత కుటుంబ సభ్యుల మధ్య, కుటుంబ సభ్యుల మీద మీ యొక్క కోప ప్రకోపాలని మీరు చూపించాల్సి వస్తుంది. కాబట్టి కుటుంబ సభ్యులు బలవుతారు. కాబట్టి అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయండి మీ యొక్క కోపాన్ని. ఇక 20, 21 తారీఖుల్లో ఉన్నటువంటి సందర్భంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీకు అనారోగ్య సూచనలు వచ్చే అవకాశాలు ఉంటాయి. తీసుకున్నటువంటి ఫుడ్ ఏదైతే ఉంటుందో అది ఇన్ఫెక్షన్కి గురయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సంబంధించినటువంటి 20, 21 తేదీల్లో, 10, 11 తేదీల్లో, 5, 6, 7 తారీఖుల్లో మీరు ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క 5, 6, 7 తారీఖుల్లో ప్రధానంగా మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఎఫెక్ట్ అవుతాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు ఉద్యోగం కోసం, వివాహం కోసం, అనారోగ్య సమస్యల కోసం, అలాగే విద్య కోసం చేసేటువంటి ప్రయత్నాలు ఉన్నటువంటి వారికి అనుకూలంగా ఉండడం కోసం 18 రకాల హోమాలు కేవలం 1200 రూపాయలకి శనీశ్వర జయంతి సందర్భంగా జూన్ 6వ తారీఖు రోజున మీ గోతనామాలతో జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అన్నిటికంటే ప్రధానంగా ధనపరమైనటువంటి ఖర్చులు కావచ్చు, కుటుంబపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఆరోగ్యపరమైన సమస్యలు కావచ్చు, ఈ 20, 21 తారీఖుల్లో ఉన్నటువంటి రోజులే ప్రధానముగా గుర్తించుకోవాలి. ఇతరులతో, సోదర సోదరిమణులతో విభేదాలు ఏర్పడే అవకాశాలు కూడా 20, 21లోనే ఉంది. కాబట్టి ఉన్నటువంటి ఈ యొక్క 7 రోజుల్లో అన్ని రోజులు కూడాను ఒక్కొక్క స్థితి మీకు ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనుకున్నటువంటి రంగంలో 14 నుంచి 30 వరకు సమస్యలు ఉన్నప్పటికీ మీరు దైవానుగ్రహంతో మొక్కవని ధైర్యంతో ముందడుగు వేసినట్లయితే తప్పకుండా ఆత్మవిశ్వాసానికి మించినటువంటి పరిష్కారమే లేదు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆత్మవిశ్వాసంతో, సంకల్ప బలంతో దైవానుగ్రహాన్ని మీరు చేపట్టుకొని మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు అన్ని రంగాలలో ఉన్నటువంటి వారు, ఏ రంగంలో ఉన్నటువంటి వారికైనా కానీ మీకు మంచి స్థితి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అలాగే గురుగారు, జూన్ నెలలో ధనుస్సు రాశి వారు ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీ ఏదైనా ఉందా?
ధనుస్సు రాశి వారు ప్రతిరోజు కూడా ఈ జూన్ నెలలో సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, అలాగే లక్ష్మీ అమ్మవారికి అభిషేకము అర్చన జరిపించి గుడాన్నము అంటే పాయసాన్నము నైవేద్యంగా పెట్టండి. ఇలా 4 శుక్రవారాలు చేయండి. ప్రతి ఆదివారం రోజున ప్రతిరోజు ఈ విధంగా శని సంబంధించినటువంటి విధానం దోషం పోవడం కోసం ఈ యొక్క సూర్య నమస్కారం చేయండి. ఇక ఆదివారం రోజున మాంసాహారాన్ని విసర్జించండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, మంచి రెమెడీ కూడా చెప్పారు. నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.